నమస్కారం ఫ్రెండ్స్, ఓం నమో వెంకటేశాయ. ఈ వీడియోలో అయితే మనం సికింద్రాబాద్ నుంచి మనం ప్రతి ఒక్కరికి తిరుపతి వెళ్ళాలని ఉంటుంది. హిందూ అన్న ప్రతి ఒక్కడు ఒక్కసారైనా తిరుమల దర్శనం చేసుకోవాలనుకుంటారు. కాకపోతే మన బడ్జెట్ ఎంత అవుతుంది, అక్కడ చూడాల్సిన ఇంపార్టెంట్ ప్లేసెస్ ఏంటో కొంతమందికి తెలియదు, కొంతమందికి తెలిసి ఉండొచ్చు. తెలియని వాళ్ళ కోసం అయితే ఈ వీడియో. మనం అరౌండ్ 4000 రూపీస్లో మంచిగా 4 డేస్లో తిరుపతి చుట్టుపక్కల ఉన్న మంచి అన్ని ఆలయాలు దర్శనాలు, బడ్జెట్, ట్రావెల్ ఖర్చులు ఆల్మోస్ట్ 4000 వరకల్లా మనం కంప్లీట్ చేయొచ్చు. ఎలా చేయొచ్చో, మనం డే బై డే ఏమేమి దర్శనం చేసుకోవచ్చో పూర్తి డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో నేను మీకు చెప్తాను. మీరు చేయాల్సిందల్లా వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, హైప్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఫస్ట్ అయితే మనం సికింద్రాబాద్ నుంచి అయితే ముందైతే ఒకటి గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, దర్శనంకి వెళ్ళే ముందు అయితే త్వరగా దర్శనం కావాలంటే ముందు 300 రూపీస్ దర్శనం టికెట్ బుక్ చేసుకొని జర్నీని ప్లాన్ చేయండి. 300 రూపీస్ దర్శనం టికెట్ లేకపోయినా మేము ఫ్రీ దర్శనం అయినా వెళ్తాం అన్న వాళ్ళు వీడియోని అయితే చూడండి. మొదటి రోజు అయితే నేనైతే సికింద్రాబాద్ నుంచి దగ్గరలో ఉంటాను కాబట్టి నేను సికింద్రాబాద్ నుంచి చెప్తున్నాను ఎలా ఉంటుందో. సికింద్రాబాద్ నుంచి అయితే ఆల్మోస్ట్ డైలీ ఈవినింగ్ టైంలో 6 ట్రైన్స్ అయితే ఉంటాయన్నమాట. ఒకటి Secunderabad Tirupati super fast express, ఒకటి నారాయణాద్రి ఎక్స్ప్రెస్, ఒకటి రాయలసీమ ఎక్స్ప్రెస్, ఒకటి పద్మావతి ఎక్స్ప్రెస్. ఈ 4 ట్రైన్లే కాకుండా మనకు కాచిగూడ నుంచి అయితే వెంకటాద్రి ఎక్స్ప్రెస్. ఈ 4 ట్రైన్లు ఆల్మోస్ట్ 10-15 మినిట్స్ గ్యాప్లోనే తిరుపతికి బయలుదేరుతుంది. ఇది వచ్చి స్లీపర్ క్లాస్ అయితే మనకు 400 to 430 rupees అయితే పడుతుంది, అంటే ఎక్స్ట్రా బుకింగ్ ఛార్జెస్ అవన్నీ కలిపి స్లీపర్ క్లాస్ అయితే. అలాగే థర్డ్ ఏసీ అయితే 750 రూపీస్ అవుతుంది. అలాగే సమయం అయితే మనకు 400 రూపీస్, అది 14 అవర్స్ అయితే పడుతుంది. డే 2 రోజు అయితే మనం మార్నింగ్ తిరుపతిలో 6:30 లోపు అయితే మనం తిరుపతికి చేరుకుంటాం అన్నమాట. తిరుపతికి చేరుకున్న తర్వాత మొదట దగ్గరున్న హోటల్ లేదా లాడ్జ్లో చెక్ ఇన్ అవ్వండి. లేకపోతే అక్కడ ఫ్రెష్ అప్కి డార్మెటరీస్ ఉంటాయి. మనకు తిరుపతి రైల్వే స్టేషన్ నుంచి బయటికి రాగానే హవర్లీ గంటకు మన 3 అవర్స్ 6 అవర్స్ ఇలా కూడా ఫ్రెష్ అప్ అవ్వడానికి రూమ్స్ ఉంటాయి. అక్కడ హార్డ్లీ 100 or 200 అయితే ఉంటుందన్నమాట. అక్కడ తీసుకునండి. అక్కడ ఫ్రెష్ అప్ అయిన తర్వాత మనకు బయట టిఫిన్ చేయండి, ఒక 50 రూపీస్ 60 రూపీస్ అవుతుంది. తర్వాత అక్కడ మనకు ఆర్టీసీ బస్సెస్ ఉంటాయి అన్నమాట. ఫ్రీ బస్సెస్ ఉంటాయి, ఆర్టీసీ బస్సెస్ ఉంటాయి. అలాగే మనకు ఆటోస్ కూడా ఉంటాయి అన్నమాట. అలిపిరి నేను చెప్పానంటే అలిపిరి నుంచి వెళ్ళాలనుకున్న వాళ్ళు అలా వెళ్ళొచ్చు. లేదా మేము డైరెక్ట్ బస్సులో వెళ్తాం అనుకున్న వాళ్ళు బస్సులో వెళ్ళిపోండి తిరుమలకి.
అప్ డౌన్ కలిపి ఆల్మోస్ట్ ఒక మనకు 150 రూపీస్ అయితే అవుతుంది అనమాట. కిందనే రైల్వే స్టేషన్ నుంచి బయటికి రాగానే మీకు అక్కడ బస్ కౌంటర్ ఉంటుంది. అప్ డౌన్ టికెట్ అయితే తీసేసుకోండి. తర్వాత మనం తిరుమల చేరుకున్న తర్వాత మార్నింగ్ 10, 10:30 లోపు మనం తిరుమల చేరుకున్న తర్వాత అక్కడ మీరు 300 రూపీస్ టికెట్ ఉన్న వాళ్ళైతే గంట గంటన్నరలో దర్శనం అవుతుంది. అదే ఫ్రీ దర్శనం అయితే మనకు ఆల్మోస్ట్ ఒక 5 to 6 hours, 8 hours కూడా పట్టొచ్చు రద్దీ ఎక్కువ ఉంటే. తర్వాత మనం దర్శనం చేసుకున్న తర్వాత లడ్డు మనకు ఫ్రీ దర్శనం టికెట్ అయినా ఏదైనా ఒక టోకెన్ మీద ఒక లడ్డు ఫ్రీ ఉంటుంది. మనకి ఎక్స్ట్రా లడ్డు కావాలంటే అక్కడ టోకెన్ ఇస్తారు. ఈచ్ లడ్డు వచ్చి 50 రూపీస్ అంటే ఒక లడ్డు కౌంట్ తీసుకోండి. తర్వాత అక్కడ దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత లడ్డు ప్రసాదం తీసుకొని లెఫ్ట్ సైడ్ వెళ్తే మనకు వెంగమాంబ అన్నదాన సత్రం వస్తుంది. అక్కడ లంచ్ తినండి, ఫ్రీ ఫుడ్. తర్వాత మనకు చుట్టుపక్కల ఉన్న దర్శనాలు, పాప వినాశనం, ఆకాశ గంగ, శిలాతోరణం ఇలాంటి టికెట్ ఇవన్నీ అయితే దర్శనం చేసుకోండి. తర్వాత మీరు వచ్చేయండి. ఇక మనం మూడో రోజు అయితే 7:30కి మనం కాణిపాకం వెళ్ళాలి. కాణిపాక వినాయకుని టెంపుల్ తీసుకుందాం. తిరుపతి నుంచి కాణిపాకం 70 కిలోమీటర్స్ ఉంటుంది. బస్ ఛార్జ్ 1 పర్సన్కి వచ్చి 100 రూపీస్ ఉంటుంది. ఆల్మోస్ట్ ఒక 2 అవర్స్ అయితే జర్నీ ఉంటుంది అనమాట. 2 అవర్స్ అంటే 9:30 లోపు వెళ్ళిపోయారు అనుకోండి. మీరు అక్కడ స్వయంభూ వినాయకుడు ఉంటాడు, మనకు అందరికి తెలిసింది. అక్కడ వినాయకుడు స్వయంభూగా వెలిచాడు కాబట్టి అక్కడ కాణిపాకం దర్శనం చేసుకోండి. అక్కడ ప్రతిరోజు వేల సంఖ్యలో అయితే వస్తారనమాట. అక్కడ ఒక 30-40 ఒక half an hour maximum 45 minutes దర్శనం చేసుకోండి. తర్వాత అక్కడ బయట లంచ్ చేసుకోండి. ఆల్మోస్ట్ ఒక 50, 100, 120కి మీల్స్ వస్తుంది, అక్కడ తీసుకోండి. దాని తర్వాత మనము శ్రీకాళహస్తికి వెళ్ళండి. అక్కడ నుంచి 60 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. బస్ ఛార్జ్ వచ్చి 80 రూపీస్ అనమాట. శ్రీకాళహస్తి అనేది పంచభూత లింగాల్లో ఒకటైన వాయులింగం అనమాట ఇది. అలాగే శ్రీకాళహస్తి దర్శనానికి దర్శనం టికెట్ అయితే 50 నుంచి 100 ఉంటుంది. అలాగే మీరు ఏమైనా రాహుకేతు పూజ చేసుకోవాలనుకో వాళ్ళకి అక్కడ టెంపుల్ అడిగితే 300 to 500 ticket ఉంటుంది. రాహుకేతు పూజ చేసుకోవాలనుకున్న వాళ్ళు చేసుకోండి. దర్శన సమయం అయితే గంటన్నర పట్టే అవకాశం అయితే ఉందన్నమాట. భోజనం చేసేయండి అక్కడే. తర్వాత మళ్ళీ తిరిగి తిరుమలకు వచ్చేయండి. మీరు అక్కడ రూమ్ తీసుకుంటే మాత్రం తిరుపతికి వచ్చేయండి. నైట్ అక్కడ హోటల్లో ఫ్రెష్ అప్ అయ్యి బయట ఫుడ్ తినేసేయండి. డే 3 ఖర్చు వచ్చి ఆల్మోస్ట్ మనకు 1500 అయితే ఖర్చు అవుతుంది అనమాట. బస్ ఛార్జీలు ఒక 300, దర్శనం టికెట్ ఒక 300, ఫుడ్కి ఒక 300 అవుతుంది. అలాగే హోటల్ ఖర్చు ఒక 500 అవుతుంది. డే 2 మొత్తం ఒక 1500 అవుతుంది అనమాట. ఇక మనం డే 4 అయితే ఆల్ ఇంపార్టెంట్. మనం వెల్లూరు టెంపుల్కి అయితే వెళ్దాం. చివరి రోజు మనమైతే హోటల్ చెక్అవుట్ చేసేసి అయితే లగేజ్ రైల్వే కౌంటర్లో అయినా బస్ కౌంటర్లో అయినా క్లాక్ రూమ్లో పెట్టేసుకోండి. చివరి రోజు మనం 6:30కి బయలుదేరండి. ఎందుకంటే ఎంత తొందర బయలుదేరితే మనం రిటర్న్ వచ్చి మనం ట్రైన్ క్యాచ్ చేసుకోవాలి కాబట్టి 6:30కి బయలుదేరండి. తిరుపతి నుంచి వెల్లూరుకి సుమారు 120 కిలోమీటర్లు అయితే డిస్టెన్స్ ఉంటుంది. ఈచ్ పర్సన్కి వచ్చి ఛార్జెస్ 160 నుంచి 200 అయితే ఉంటుంది. సుమారు 3 గంటల జర్నీ అయితే ఉంటుంది. మీరు 6:30కి బయలుదేరితే 10 లోపు, 10, 10:30 లోపు అయితే మీరు అక్కడికి వెళ్ళొచ్చు. అక్కడ నుంచి శ్రీ లక్ష్మీనారాయణ గోల్డెన్ టెంపుల్ అయితే అమ్మవారి టెంపుల్ అయితే దర్శనం చేసుకోండి. పూర్తిగా బంగారంతోనే ఉంటుంది. అక్కడ చాలా చాలా చూడడానికి ఉంటుంది. కాకపోతే మీకు లోపలికి మొబైల్ ఫోన్స్ కానీ కెమెరాస్ కానీ ఏవి అలౌడ్ ఉండే అనమాట. మీరు దర్శనం చేసుకున్న తర్వాత గోల్డెన్ టెంపుల్ దగ్గరనే అక్కడ మీకు మంచి అన్నదాన సత్రం ఉంటుంది. అక్కడ ఫ్రీ ఫుడ్ తినండి, సూపర్ ఉంటుంది క్వాలిటీ. సేమ్ మనం తిరుమలలోని వెంగమాంబ అన్నదాన సత్రంలో చాలా ఫుడ్ అయితే చాలా బాగుంటుంది. అక్కడ నుంచి వేలూరు నుంచి మీరు తిరిగి బయలుదేరండి. మళ్ళీ రిటర్న్ టికెట్ వచ్చి 150 అవుతుంది. మీరు 5:30 లోపు తిరుపతి చేరుకోండి. మీకు 6:30 to 7 మధ్యలో ట్రైన్ అయితే ఉంటుంది. మళ్ళీ రిటర్న్ మరుసటి రోజు ఉదయం మీరు 6:45 లోపు సికింద్రాబాద్ అయితే చేరుకుంటారు. మీరు డే 4లో ఖర్చు పెట్టింది హోటల్ రూమ్కి అయితే 300 రూపీస్, భోజనం అయితే 200 రూపీస్, ఇంకా ఎక్స్ట్రా మీరు ఏమైనా షాపింగ్ చేసుకుంటే ఒక 500. ఇది డే 4 ఖర్చు. మీరు డే 4 తిరుపతి నుంచి మీరు సికింద్రాబాద్కి అయితే బయలుదేరవచ్చు. సికింద్రాబాద్కి అయితే రీచ్ అవుతుంది. ఇలా మనం 4 డేస్లో ఆల్మోస్ట్ అన్ని టెంపుల్స్ అయితే కవర్ చేసుకోవచ్చు. ఓవరాల్గా బడ్జెట్ ఎంత అవుతుందో చూద్దాం ఒకసారి. ట్రైన్ టికెట్స్ అయితే ఆల్మోస్ట్ 1000 రూపీస్ అవుతుంది. అలాగే bus, local trips, auto charges అవన్నీ కలిపి ఒక 600 రూపీస్ అవుతుంది. దర్శనాలు కానీ ఇంకేమైనా ఎక్స్ట్రా పూజలు అవి ఇవి కలిపి ఒక 400 to 500 అవుతుంది. మళ్ళీ మనకు హోటల్ రూమ్స్, ఫుడ్ అవి కలిపి 2000 రూపీస్ అవుతుంది. ఇలా మొత్తం టోటల్ ఖర్చు వచ్చి 3500 to 4000లో మీరు తిరుపతి, kanipakam golden temple, Vellore golden temple, Srikalahasti ఇవన్నీ దర్శనం చేసుకోవచ్చు. ఒకసారి ట్రిప్ మళ్ళీ షార్ట్గా చెప్దాం, మనం ఏ రోజు ఎక్కడి నుంచి బయలుదేరుతామో. డే 1 రోజు సికింద్రాబాద్ నుంచి తిరుపతి అనమాట. డే 2 రోజు తిరుమల దర్శనము, శ్రీవారి దర్శనం, అలాగే పాప వినాశనం, ఆకాశ గంగ, శిలాతోరణం, బేడి ఆంజనేయ స్వామి టెంపుల్ ఇవన్నీ దర్శనం చేసుకుందాం. అలాగే డే 3 రోజు కాణిపాకం శ్రీకాళహస్తి దర్శనం చేసుకుందాం. డే 4 రోజు వెల్లూరు గోల్డెన్ టెంపుల్ దర్శనం చేసుకొని రిటర్న్ అవుతాం ఫ్రెండ్స్. ఇలా సికింద్రాబాద్ నుంచి తిరుపతి, తిరుమల, కాణిపాకం, శ్రీకాళహస్తి, వెల్లూరు గోల్డెన్ టెంపుల్ ఇవన్నీ కలిసి 4000 రూపీస్లో 4 డేస్లో మనం ఇవన్నీ కంప్లీట్ చేసుకోవచ్చు. నేను ఇవన్నీ చెప్పింది పర్ పర్సన్కి 4000 అయితే అవుతుంది. ఇలాంటి మరిన్ని travel updates and bus డీటెయిల్స్ ఇవన్నీ మా ఛానల్లో రెగ్యులర్గా మేము పోస్ట్ చేసుకుంటాం. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Om Namo Venkata.